ఇక్కడనే నేను నివసించెదను అన్నాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టాలి. ఇక్కడనే ఇక్కడనే నేను నివసించెదను అన్నాడు. మీరు గమనించండి, మనలను ప్రేమించే వ్యక్తులు, మనకు సహాయం చేయగలిగిన వ్యక్తులు, తెలివైన వారు, మనకు ఆశ్చర్యకరమైనటువంటి మన పక్షాన అండగా నిలిచేవారు, మనకి ఎంతైనా సహాయం చేసేటువంటి వారు మనతోనే ఉంటే ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది కదా. స్తోత్రం చెప్పాలి. ఆఫ్టర్ ఒక మనిషి ఒక మనిషే మనతో ఉంటే చూడండి, మనకు బాగా సహాయం చేసే వ్యక్తులు మనతో ఉన్నట్టు ఉండి మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే, వాళ్ళు దూరం అవుతుంటే ఎంతమందికి దుఃఖంగా ఉంటుందో. వాళ్ళు అండగా ఉంటే చాలు అనిపిస్తుంది. వారి మాట మనకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి వారు వారుగా ఉంటారు. అలాంటి వారు మన మధ్యలో లేకపోతే మనం తట్టుకోలేము, అవునా కాదా? అలాంటి వారు మిస్ అయ్యారనుకుంటే, మనకు దూరం అయ్యారనుకుంటేనే తట్టుకోలేము. మరి సమస్తమును సహాయం చేసే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, ప్రశాంతతనిచ్చే దేవుడు, మనకు అండగా నిలిచే దేవుడు ఆయన ఉన్నాడు అనుకోండి. ఆయన ఉన్న స్థలంలో నీకు దయ్యాలు వస్తాయా? ఆయన ఉన్న స్థలంలో నీకు శత్రువు మనను పాడు చేయడానికి రాగలడా? అలాంటి ఒక గొప్ప వ్యక్తి మీ మధ్యలో నేను నివసించెదను అన్నాడు. చప్పట్లు కొట్టాలి ఒకసారి. హల్లెలూయా. సంఘం అంటే సామాన్యమైనటువంటిది కాదు. దేవుడు నివసించే స్థలము, నేను నివసిస్తాను అన్నాడు. అందుకనే కదా ఇక్కడికి వచ్చి ఎవరో ఏడ్చినా, ఎవరు మొరపెట్టుకున్నా, ఓ దేవా నాకు ఈ రోగం ఉందని చెప్పుకుంటే ఆ రోగాన్ని స్వస్థపరుస్తుంది ఇక్కడున్న పాస్టర్ గారు అనుకుంటున్నారా? ఇక్కడున్న పాస్టమ్మ గారు అనుకుంటున్నారా? ఇక్కడ నివసిస్తున్న ప్రభు మీ రోగాలను స్వస్థపరుస్తున్నారు. ఒక గొడ్రాలు వచ్చి ఇక్కడకు ప్రభువా నాకు సహాయం చేయమని ఏడిస్తే ఆమె గర్భాన్ని దేవుడు దీవించాడంటే పాస్టర్ గారు దీవిస్తాడా? పాస్టర్ గారు ఇస్తాడా బిడ్డల్ని? నా ప్రభు ఇస్తున్నాడు. ఎందుకంటే వారి ఇక్కడ ఉన్నాడు కనుక వారి కన్నీళ్లు చూశాడు. దేవాలయంలోనికి ఒక పాపి వెళ్ళి, ఓ దేవా పాపినైన నన్ను కరుణించుము అని అడిగితే అతనితో ఏ జవాబు రాలేదు. నా కుమారుడా నేను నిన్ను క్షమించానని వాయిస్ ఏమి వినపడలేదు. కానీ దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, ఇతడు నీతిమంతుడై తిరిగి వెళ్ళాడు అని. ఒక పాపిని మార్చగలిగిన ఆ శక్తి, ఆ అభిషేకం ఇక్కడ దిగుతుందంటే ఆయన ఇక్కడ నివసిస్తున్నాడు. ఆయన కోరుకున్న స్థలము దేవుని సంఘము, దేవుని మందిరము. బిగ్గరగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. మనమే సమాధానంగా ఉంటే, మనమే నిర్దోషులంగా ఉంటే, ఒక చిన్న పిల్లల్లాగా ఒక చిన్న పిల్లల్లాగా ఒక స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఒక చిన్న పిల్ల నా అక్కలాగో నా చెల్లెలాగో మాట్లాడుకుంటే అర్థమవుతుందండి. లేదు ఆ కుట్రాలు, ఆ కుచితాలు, ఆ నీచమైన రాజకీయాలు ఏమీ లేకుండా నిర్దోషంగా సంఘములో చక్కగా ఉంటే ఆయన ఆ స్థలములో నివసిస్తానని మాటిచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. అందుకని నేను చాలాసార్లు నేను డైరెక్ట్గానైనా ఇండైరెక్ట్గానైనా వాక్యం ద్వారానైనా డైరెక్ట్గా నేను మిమ్మల్ని సరిచేయడానికి, బుద్ధి చెప్పడానికి, గద్దించడానికి కారణం ఏంటంటే, ఏదైనా తప్పు జరిగితే, ఏదైనా జరగకూడదు జరిగితే, ఆయన మన మధ్యలో నుంచి వెళ్ళిపోతే, ఆ మహిమ వెళ్ళిపోతే, ఆ అభిషేకం వెళ్ళిపోతే దేవుని మందిరాన్ని విడిచి మనం ఏమవుతామో అనే భయం నిజంగా చెబుతున్నాను. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? దేవుని మందిరం మనం ఎంత అందంగా కట్టుకున్నా దేవుని మహిమ అక్కడ లేకపోతే, దేవుని మహిమ అక్కడ లేకపోతే మనం కూడుకోవడం వ్యర్థమైపోయింది. చూడండి, మనం ఇలా చూస్తే మన మందిరం అంత అందంగా ఏముండదు. మనం ఇప్పుడన్నా నయ్యం అట్లా అట్లా ఉంది. మొన్నటిదాకా షెడ్ ఎట్లా, షెడ్ అట్లా, అది కారుడు, ఇది కారుడు, ఆ వర్షం వస్తేనే వీడు కొట్టిద్ది, అడుగొట్టిద్ది, టపటప్ప పడుతుంటాయి. కానీ ఏంటో తెలీదు, ఈ స్థలంలోనికి వచ్చిన వారు వెంటనే చూసి కన్నీళ్ళు పెట్టుకుంటారు. వారిలో ఒక రకమైనటువంటి ఆ పులకింత వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ తెలియనటువంటి ఆ ఆ అభిషేకం, ఆ షకీనా మేఘం ఉందేమో మనకు తెలియకుండా అనిపిస్తుంది నాకు. దేవునికి స్తోత్రం చెప్పాలి. మీకు అలా అనిపించట్లేదా? మీకు ఎప్పుడు అట్లా అనిపించట్లేదా? బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? చూస్తే ఏదో పందిర్లు పందిర్లుగా ఉంటాయి, ఇదంతా ఏదో పెద్దగా వాల్కేరు పెట్టిన గోడలు లేవు, అందమైనటువంటి అద్దాలు లేవు, అర్థమవుతుందా? ఆ సీలింగ్ లేదు, ఆ లైట్లు లేవు, అవి లేవు, ఈ లేవు, ఏమీ లేవు. కానీ ఏంటో ఇక్కడికి వస్తే దైవిక సంబంధమైన వాతావరణం. ఇక్కడికి వచ్చిన ప్రతి పాస్టర్, ప్రతి విశ్వాసి చూసి ఆశ్చర్యపోయి నాతో చెప్పే మాట ఏమిటంటే, అన్న ఇక్కడ ఏదో తెలియనిటువంటి దేవుని అభిషేకం ఉందంటాడు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. భోగి శాంతారావు గారు ఫస్ట్ ఇక్కడికి అడుగుపెట్టిన వెంటనే ఏడుస్తున్నాడు ఆయన. అలాగూ ఏంటి ఎంత ఏడుస్తున్నాడు అనుకున్నాను నేను ఫస్ట్ ఆయన చూడడం అదే. ఆయన ఒక పది పదిహేను నిమిషాలు ఏడ్చి ప్రార్థన చేసిన తర్వాత తేరుకొని ఒక మాట అన్నాడు, అన్నా ఇక్కడ దేవుని బలమైన హస్తం ఈ స్లాబ్ మనుషుల మీద కూలిపోకుండా అలా పట్టుకొని ఉండుట నేను చూశానన్నాడు. నిన్న కూడా వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఇది ఈ షెడ్ ఇదంతా చూసి ఆయనకు పులకించిపోయాడు. విస్తరించే కొందుకు ఏ దైవజనుడని నిజమైన దైవజనులు అందరికీ మంచి సంతోషం వచ్చింది. శరీర సంబంధులకు అసూయ వస్తుంది, ఆత్మ సంబంధులకి ఆనందం వస్తుంది, అదే తేడా.
నాకు తెలుసన్నా ఇక్కడ దేవుని హస్తం ఉంది, ఈ పరిచర్య ఇంకెన్నటికెన్నటికి ఇంకా అభివృద్ధి చెందిద్ది అని. హల్లెలూయా. దీన్ని కాపాడుకుందాం, దీన్ని మనం కాపాడుకుందాం. నేను ఒక అన్నయ్యలాగా, మీకు ఒక సహోదరుడిలాగా మీకు బుద్ధి చెప్పినా, మిమ్మల్ని నొప్పించినా, మిమ్మల్ని కొన్నిసార్లు కష్టపెట్టినా, అర్థమవుతుందా? ఎందుకో తెలుసా? మనము దేవునితో సహవాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆయనకే మన గ్యాప్ రాకూడదు. మన భక్తిలో మనం సన్నగిల్లకూడదు. ఎందుకంటే మనం చూస్తుండగా చాలామంది వాళ్ళు పడిపోయారు, వీళ్ళు పడిపోయారు, వాళ్ళు అలా అయిపోయారు, వీళ్ళు అలా అయిపోయారు అని చెప్పుకోవట్లేదా మనం? ఆ సంఖ్యలో మనం రాకూడదు. అది బాధ.